భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతి సందర్భంగా ఈరోజు చిమ్మపుడి గ్రామంలో ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ గ్రామ కమిటీల ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించడం జరిగింది. బిఆర్ అంబేద్కర్ గారు ఇవాళ భారత రాజ్యాంగంలో కీలక పాత్ర పోషించి ఇవాళ భారత రాజ్యాంగాన్ని అందించి ఇవాళ మన భారతదేశంలో ఉన్న అనేక మందికి మనం చదువుకోవాలి, చదువుతూ మనం అణిచివేతకు గురవుతున్న వాటికి వ్యతిరేకంగా మనం పోరాడాలని చెప్పేసి ఆయన బిఆర్ అంబేద్కర్ గారు ఒకవైపు చదువుతూనే అసమానతలకు వ్యతిరేకంగా, కింది కులాల వారిని తక్కువ చేసే దానికి వ్యతిరేకంగా ఆనాడు అగ్రకులాల వాళ్ళు ప్రదర్శిస్తున్న వాటన్నిటిని వ్యతిరేకించి ఆయన ఈ సమాజంలో ఒక మంచి సిద్ధాంతాన్ని ముందుకు తీసుకొని వచ్చాడు. అలాంటి బిఆర్ అంబేద్కర్ని ఈరోజు ఆ యువత విద్యార్థులంతా కూడా ఆదర్శంగా తీసుకోవాలని చెప్పేసి డివైఎఫ్ఐ, ఎస్ఎఫ్ఐగా మేము కోరుతా ఉన్నాం. ఇవాళ అంబేద్కర్ గారి ఆశయాల్ని కొనసాగించడం అంటే ఇవాళ మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ భారతదేశంలోకి అధికారంలోకి వచ్చిన నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం మతం పేరు మీద, హిందూ మతం అనే మతం మెజారిటీ మతంగా ఉన్న హిందూ మతం పేరు మీద ఆ మతోన్మాదాన్ని చేస్తూ ఉన్నారు. దాని ఫలితంగా ఈరోజు కింది వర్గాలకు సంబంధించిన దళితుల మీద, అణగారిన వర్గాల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఈరోజు ఇలా బీజేపీ వచ్చిన తర్వాత మనువాద సిద్ధాంతాన్ని ముందుకు తీసుకొచ్చి ఇవాళ అంబేద్కర్ ఆశయాలకు తూట్లు పొడిచే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందుకని వీటికి వ్యతిరేకంగా మనం పోరాడమే, మనువాదానికి వ్యతిరేకంగా పోరాడమే అంబేద్కర్ గారికి ఇచ్చే నిజమైన నివాళని చెప్పేసి అంబేద్కర్ గారు చూపిన బాటలో ఏదైతే అసమానతలకు వ్యతిరేకంగా, ఈ కుల నిర్మూలనకు వ్యతిరేకంగా పోరాడటమే అంబేద్కర్ గారికి ఇచ్చే నిజమైన నివాళని చెప్పేసి ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐగా భావిస్తూ ఉన్నాం. ఆ విధంగా భవిష్యత్తులో విద్యార్థులు, యువకులు అంబేద్కర్ గారి ఆశయాలను ముందుకు తీసుకొని పోవడం కోసం ఈ సమాజంలో అణిచివేతకు వ్యతిరేకంగా, కుల నిర్మూలనకు వ్యతిరేకంగా పోరాటాల్లోకి రావాలని చెప్పేసి ఈ సందర్భంగా విద్యార్థులకు, యువకులకి పిలుపునిస్తా ఉన్నాం.